గౌడ కల్లు గీత పారిశ్రామిక సంఘం సభ్యులు మరియు సోదరులకు అందరికీ ఇక్కడ చాలా సంతోషమైన విషయం ఏంటంటే, ఇవాళ ఈ స్ఫూర్తి తీసుకో మహేష్ అన్న చెప్పడము, ఈ రింగ్ రోడ్ మీద ఇప్పుడు ఇంతవరకు మంచిగా అట్రాక్షన్ ఉండడము, ఇంకోటి ఏంటంటే గణపురవాసులకు అందరికీ పిలుపునియడము, ఒక పెద్ద మనిషిగా ఆయన ప్రతి ఊర్లో పెట్టాలనేది ఆయన రావడం ఈట మాకు ఇక్కడ ఇవాళ ఫస్ట్ టైం, అంటే వేరే ఊరు వాళ్ళు ఫస్ట్ టైం ఇవాళ ఆయన మొదటి స్టెప్ ఆయనదే పడ్డందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఆయన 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 స్ఫూర్తి ఆయన పిలిపించినందుకు ఇట మన కులం అందరినీ ప్రతి ఊర్లో విగ్రహాలు పెట్టి ఆయన గిట ఆయన ఆయన సహకారం ఎప్పుడైనా చేసిండు, ఇవాళకైనా చేస్తాడు, రేపైనా కానీ ఆయన స్ఫూర్తితో ఆయన చెప్పినందుకైనా అందరం దీన్ని ముందుకు ఇవాళకి ఈ ఇదైనా కానీ ఇక్కడ గౌరవ పాప మా పిల్లలు సురేష్ అయినా ప్రదీప్ అయినా ఇద్దరు దీన్ని ముంగట తీసుకుపోతున్నారు. కానీ ఒక ఐక్యం అయితే మాకు ఇంతకుముందు ఇంత ఊర్లోనైతే లేకుండా ఇప్పుడు ఒక ఐక్యతతో నడిపిస్తున్నాము. ఇది ఎల్లకాలం కొనసాగించాలని ఆశిస్తున్నా. ఇంకోటి ఇటువంటి పెద్దల సహకారం ఎప్పటికీ.
మన బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు నెరవే నెరవేర్చే విధంగా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి, రవాణా శాఖ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బీసీ కులగణన బిల్లు పెట్టడం బీసీ వర్గాలకు ఎంతో సంతోషం. అదేవిధంగా దీని బీసీ గణన బిల్లు పెట్టినందుకు, అసెంబ్లీలో ఆమోదించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా, ఆల్ పార్టీస్ నాయకులు కూడా పేరు పేరున మా ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. పొన్నం ప్రభాకర్ అన్న గారు బలహీన వర్గాల ఆశయాలు నెరవేర్చే విధంగా అతను ఇంకా ఎన్నో విషయాలు, ఎన్నో బీసీలకు సంబంధించిన విషయాలలో ముఖ్యమంత్రితోని ప్రభుత్వం మెప్పించి ఒప్పించి తీసుకొస్తాడని ఆశిస్తూ మా ప్రభాకర్ అన్నకు మేము ఎల్లవెల్లలా ఎప్పుడు అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాను. ఓకే, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. ఈరోజు ఘట్కేసర్ గౌడ సంఘం సభ్యులు, కుల పెద్దలు అందరూ మా గణపురం గౌడ సంఘంని పూలమాల కార్యక్రమం అందరిని ఇక్కడికి ఆహ్వానించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ గౌడ కులస్తుల్లో పుట్టిన ఆనాడు రజాకారులని కానీ ఇంకెవరి ఆక్రోశాలు చేసిన ప్రతి ఒక్కరిని ఎదిరించి పోరాడి పోరాట స్ఫూర్తితో పుట్టిన మా పాపన్న విగ్రహాలు పెట్టుకోవడం మాకు ఎంతో సంతోషకరం. ఆ ఆ కులంలో మేము కూడా పుట్టినందుకు మా కులస్తులు అందరూ కూడా ఐక్యమత్యంగా మండలంలోనే కాదు, ఇప్పుడు ఉమ్మడి మండలాన్ని కాదు, రాష్ట్ర కాన్స్టిట్యున్సీల రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా సరే గౌడ కులస్తులు అందరూ ఐక్యమత్యంతో నడుచుకోవాలని నా యొక్క.